ఏంటి సారా గ్రేస్ వెళ్ళినప్పటి నుంచి కూడా నాకు ఒక్క కాల్ కూడా లేదు. పైగా నేను ఎన్నిసార్లు కాల్ చేసినా వాళ్ళు నా కాల్ కూడా అటెంప్ట్ చేయలేదు. అసలు ఏమైపోయారో ఏంటో ఈ పిల్లలు. వీళ్ళ కోసం నేను తప్పకుండా ప్రార్థన చేయాలి ప్రతిరోజు. తండ్రి ప్రభువా, ఆ బిడ్డలను మీరే రక్షించండి. ఈ నీ మందిరంలో ఎంతో నిష్టగా సేవలు అందిస్తూ నీ యందు ఎంతో నిలకడమైన భక్తి గల ఆ బిడ్డలను మీరే రక్షించుకోండి తండ్రి. ఏమై ఉంటుందో ఏమో నాకైతే తెలియదు తండ్రి. సమస్తమును ఎరిగిన దేవుడు మీరు కనుక వారి జీవితాల్లో మీ చిత్తానుసారమైన మార్గములోనే వారిని నడిపించమని యేసు నామమున వేడుకుని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
సారా, ఈరోజు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? నేను ప్రజెంటేషన్ చేసిన ప్రాజెక్ట్ డీల్ క్లయింట్ దగ్గర ఓకే అయింది. అండ్ మా బాస్ కూడా నన్ను చాలా చాలా మెచ్చుకున్నారు.
Wow, congrats Grace. అన్నట్టు గ్రేస్, నీకు ఒక మాట చెప్పాలి. మన పాస్టర్ గారు నాకు పదే పదే కాల్ చేశారు. కానీ ఏం చేయాలో నాకైతే అర్థం కావడం లేదు. ఇప్పుడు మనం ప్రార్థన చేసుకోవడం లేదు, దేవుని వాక్యం చదవడం లేదు, అసలు వాక్యానుసారంగా జీవించడం కూడా అవ్వడం లేదు కదా. మరి ఆయనకి ఏం చెప్పాలో తెలియక నేనైతే అవాయిడ్ చేశాను.
అవును సారా, నాది కూడా అదే పరిస్థితి. కానీ మనం అప్పుడు చర్చ్కి వెళ్తున్నప్పుడు అందరూ కూడా వాక్యము చదవాలి, దేవునితో సంబంధం కలిగి ఉండాలి, వాక్యానుసారంగా జీవించాలి, అప్పుడు మాత్రమే దేవుని ఆశీర్వాదాలు మన వెంట వస్తాయి, లేదంటే దేవుని శాప మనల్ని వెంటాడుతుంది అని చెప్పేవారు. కానీ ఇప్పుడు మనం వాక్యానుసారంగా లేము, వాక్యము చదవడం లేదు, దేవునితో సంబంధము కలిగి ఉండడం లేదు. అయినా మన జీవితాలు ఆశీర్వదింపబడడం లేదా? అవంతా కూడా ఒట్టి మాటలు మాత్రమే. కేవలము సేవకులు వాళ్ళు వర్ధిల్లడానికి చెప్పుకునే మాటలు తప్ప ఇవి ఏమీ కావు.
అవునవును, మన లైఫ్ అంతా కూడా చూస్తుంటే నువ్వు చెప్పిందే నిజం అనిపించేలా ఉంది.
సరే, కానీ అవన్నీ ఆలోచిస్తే మన బుర్రే పాడైపోతుంది. కానీ నీకో విషయం చెప్పనా? మన బాస్ ఉన్నారు కదా, ఆయనకి నేనంటే ఇష్టంలా ఉంది అని జూలియా చెప్తుంది నాకు. నాకు కూడా ఆయన మాటలు వింటుంటే నిజమే అనిపిస్తుంది. అండ్ నాకు కూడా ఆయన అంటే ఇష్టం.
అవునా, అలాగా గ్రేస్. కానీ మనం ఆధార్లోకి మాత్రం వెళ్ళకూడదు గ్రేస్. అవన్నీ కూడా చాలా సరైన పద్ధతులు కావు.
ఏంటి సరైంది కాదు? నాతో ఉన్న వాళ్ళందరికీ చాలామందికి బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. నీకు నాకే ఎవ్వరూ లేరు. కానీ మరి వాళ్ళందరికీ కూడా ఎన్నో బ్లెస్సింగ్స్తో వాళ్ళ లైఫ్ ఉంది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎంతో హ్యాపీగా ఉన్నారు. మరి ఎందుకు దేవుడు దేవుడు అని చెప్పి నువ్వు నేను మాత్రమే ఇలా ఉండాలి? ఇప్పుడు మనం దేవుడితో లేకున్నా మన లైఫ్ చాలా బ్లెస్సింగ్గా ఉంది కదా. మరి ఎందుకు ఉండాలి అలాంటప్పుడు? నువ్వు ఇంకా ఆ పాత విషయాలు అవన్నీ మైండ్లో పెట్టుకోవడం వలన ఇలా అనిపిస్తుంది నీకు. అవన్నీ వదిలేసే మనం ఫ్రీగా ఉందాము. అక్కడ మనకు ఎలాగూ ఫ్రీడమ్ లేదు, ఇక్కడైనా సరే మనం చాలా ఫ్రీగా ఉందాము.
Okay Grace.
ఎప్పుడు సార్ నా వర్క్ పెర్ఫార్మెన్స్ చూసి నన్ను గ్రీట్ చేయడం, నన్ను మెచ్చుకోవడం, ఇంకా నేను సార్కి thanks చెప్పడం తప్ప మా మధ్య ఇంకా ఎలాంటి రిలేషన్షిప్ కూడా ఫామ్ అవ్వడం లేదు. మరి అలా ఏ రిలేషన్షిప్ ఫామ్ అవ్వనప్పుడు సార్ మాత్రం తన మనసులో ఉన్నది నాకు ఎలా చెప్తారు? ఏదో ఒక విధంగా నేనే ఈ విషయంలో ఛాన్స్ తీసుకుంటే బాగుంటుంది.
Grace, hello Grace, are you okay?
అది yes sir.
Hello Grace, ఏమైంది? ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు?
ఇదే కరెక్ట్ టైం, సార్కి ఏదోలాగా చెప్పేయాలి. సార్ మరేం లేదు, ఎల్లుండి నా బర్త్డే ఉంది. మీరందరూ నా పార్టీకి తప్పకుండా రావాలి. మిమ్మల్ని అందరినీ స్టాఫ్ మొత్తాన్ని ఇన్వైట్ చేద్దామని ఆలోచిస్తున్నాను సార్, అంతే.
ఓ గుడ్ న్యూస్ గ్రేస్, ఖచ్చితంగా మేమందరం తప్పకుండా వస్తాము. మా ఆఫీస్ కోసం నువ్వు చేసిన వర్క్ అంతా ఇంతా కాదు. అన్ని హార్డ్ వర్క్ చూసి మెచ్చుకోకుండా ఎవ్వరూ ఉండలేరు. నువ్వు ఈ బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేస్తే మేము రాకుండా ఉంటామా ఏంటి? అండ్ మమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకుని ఇన్వైట్ చేస్తున్నందుకు మేమే నీకు thanks చెప్పాలి.
Oh thank you sir, thank you so much. ఈరోజు నేను కేవలం సార్ కోసమే రెడీ అయ్యాను. నా అందాన్ని చూసి సార్ ఫిదా అయిపోవాలి. ఎలాగైనా సరే ఈరోజు నేను ఏ విషయం చెప్పి తీరాల్సిందే.
Happy birthday Grace, you are looking so beautiful today.
Thank you sir, thank you.
నువ్వు పిలిచావు కదా, మన స్టాఫ్ మొత్తం వచ్చారు. Okay, enjoy the party well.
వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారు. ఇంకా ఇప్పుడు గ్రేస్ చెప్పేస్తుంది అనుకుంటా, చూడాలి.
సార్, నేను మీతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను.
అలాగే గ్రేస్, చెప్పు.
సార్, అది నేను నా వర్క్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వగలుగుతున్నానా లేదా అని.
ఇప్పుడెందుకు గ్రేస్ అవన్నీ? పార్టీ కదా, ఎంజాయ్ చేయి. అయినా నాకెందుకో అనిపిస్తుంది నువ్వు ఏదో విషయం అడగబోయి ఈ విషయం అడుగుతున్నావని.
ఎస్ సార్, కానీ సార్ అది మీరు నన్ను ఇష్టపడుతున్నట్టు నాకు అనిపిస్తుంది. నాకు కూడా మీరంటే చాలా ఇష్టం. అది ఆ విషయం మీకు చెప్దామని.
ఓ గ్రేస్, అదా? కానీ నేను కూడా నీకు ఒక విషయం చెప్పాలి.
చెప్పండి సార్, మీరేమి చెప్పినా నేను పాజిటివ్గానే తీసుకోవాలనుకుంటున్నాను.
నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది. బట్ నేనేం చెప్తున్నానంటే నీ వర్క్ పెర్ఫార్మెన్స్ అన్నా నీ యాటిట్యూడ్ అన్నా నాకు చాలా ఇష్టం. నేను చాలా ఇంప్రెస్ అయిపోయాను. నీకు ఓకే అనుకుంటే మనం ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వచ్చు. ఈవెన్ నాకు మ్యారేజ్ అయిపోయినా నీకు విల్లింగ్ అనుకుంటేనే.
ఇప్పుడు ఏం చేయాలి? చా, దొరక్క దొరక్క నాకు ఒక బాయ్ ఫ్రెండ్ దొరికాడు, నన్ను ఇష్టపడే వ్యక్తి దొరికాడు అనుకుంటే ఏంటి ఇలా జరిగింది? కానీ ఇప్పుడు ఇతన్ని మిస్ చేసుకుంటే నాకు ఇంకా ఏ బాయ్ ఫ్రెండ్స్ దొరకకపోవచ్చు. అయినా ఈ కాలంలో మోసం చేసేవాళ్ళు చాలామంది ఉండగా ఇతను నాకంతా నిజమే చెప్తున్నాడు. ఇలాంటి జెన్యూన్ పర్సన్ని, ఇంత ఓపెన్గా ఉండే పర్సన్ని నేనెలా మిస్ చేసుకుంటాను? కానీ నేను ఒక్క విషయంలో క్లారిటీ తెచ్చుకోవాలి, ఇతను నాతో లైఫ్ లాంగ్ ఉంటాడా లేదా అని.
ఏం ఆలోచిస్తున్నావు గ్రేస్? ఇందులో ఫోర్స్ లేదు, ఎలాంటి ప్రెజర్ లేదు. We can proceed forward only when you are comfortable with this.
Yeah, I'm okay with it sir, but I just want to confirm one thing.
Then no issues Grace, let me know it.
అది సార్, నాకు మీరు లైఫ్ లాంగ్ తోడుగా ఉంటాను అంటేనే నేను ఈ రిలేషన్లో మీతో ముందుకు రాగలను. లేదు అనుకుంటే నేను డ్రాప్ అయిపోతాను సార్.
అదేంటి గ్రేస్ అలా మాట్లాడుతున్నావు? రిలేషన్షిప్ వాల్యూ నాకు తెలియదు అనుకుంటున్నావా? ఒక్కసారి కమిట్ అయితే నేను అస్సలు వదిలిపెట్టను. నీకు ఆ విషయంలో సందేహమే లేదు. ఇంకా నా వైఫ్ గురించి అంటావా? తన గురించి ప్రతిదీ నేను కేర్ తీసుకుంటాను. తన ఇష్యూస్ ఏవి నీ వరకు రావు, నీ ఇష్యూస్ కూడా తన వరకు వెళ్ళవు. మన రిలేషన్షిప్ లైఫ్ లాంగ్ ఇలాగే కంటిన్యూ అవుతుంది. నా మాట నమ్ము.
Thank you sir, thank you so much. నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఇదే, ఇది కాకుండా నేను ఏది ఎక్స్పెక్ట్ చేయటం లేదు. అబ్బా, ఎన్నాళ్ళకి నా కల నెరవేరిందో తెలుసా విజయ్? ఎప్పుడు కూడా నేను సారా అక్కడున్నప్పుడు ఎప్పుడూ చర్చ్ వర్క్స్ అని చెప్పి బిజీగా ఉంటూ ఉండేవాళ్ళము. అసలు అక్కడ చూస్తే ఎవ్వరూ కూడా ఏ ఎంజాయ్మెంట్ కూడా ఉండనిచ్చే వాళ్ళే కాదు. ఎప్పుడు ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేద్దామన్నా, మూవీస్కి వెళ్దామన్నా ఇదంతా పాపము, ఈ పాపపు లోకంలో పడితే మనల్ని సాతాను ఏదేదో చేసేస్తుందని తెగ భయపెట్టేసేవాళ్ళు. అదే నిజం అనుకుని నేను సారా ఎప్పుడు నూతిలో కప్పల్లాగా అలానే ఉండేవాళ్ళం. కానీ నిజంగా అసలు దేవుడి దయ వల్ల మేము వాటన్నిటి నుంచి బయటపడగలిగాము. నాకైతే ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది.
అబ్బా సరే సరే, ఇప్పుడు ఇలాంటి మంచి ఎంజాయ్మెంట్ ప్లేస్కి వచ్చి ఏంటి ఇవన్నీ చెప్తావు? రా. అయినా మనము పిల్లల కోసం ట్రై చేద్దామని కదా ఇక్కడికి వచ్చింది. మరి మనకి పిల్లలే కాలేకపోతే మనకి ఎంత లేట్ అయిపోతుంది చెప్పు మన ఫ్యామిలీ లైఫ్కి. కానీ మళ్ళీ వాళ్ళని పెంచుకోవాలి, వాళ్ళని చదివించాలి, ఇవన్నీ చేయాలి కదా. వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా చేయాలి పెద్ద అయిన తర్వాత. మరి మనకి లేటుగా పిల్లలు పుడితే ఎలా? నువ్వే ఆలోచించు.
అవును విజయ్, అసలు నాకు లైఫ్లో నీలాంటి వ్యక్తి దొరకడం ఎంత అదృష్టమో నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఎవరైనా కానీ ఇలా ఎవరన్నా ఉంటే ఎంత చీప్గా చూస్తారో తెలుసా? ఎంత చీప్గా బిహేవ్ చేస్తారో. కానీ నువ్వు మాత్రం నన్ను సొంత భార్యలాగా ట్రీట్ చేస్తున్నావు. అదే కాకుండా ఇంకా నా గురించి ఆలోచిస్తున్నావు. నాకు పిల్లలు కలగాలని కూడా ఆలోచిస్తున్నావు. నువ్వెంత మంచివాడివి విజయ్. నువ్వు నాకు దొరకడం నిజంగా నేను చాలా లక్కీ పర్సన్ని.
హాయ్, హలో గ్రేస్, నువ్వేంటి ఇక్కడ? భలే సర్ప్రైజ్ ఇచ్చావే.
ఓ సామి, నువ్వే నాకు సర్ప్రైజ్ ఇచ్చావు. నేను ఎప్పటి నుంచో ఇక్కడే వర్క్ చేస్తున్నాను, నువ్వేంటి?
అలాగా, నేను రీసెంట్గా సెలెక్ట్ అయ్యాను అన్నట్టు మర్చిపోయాను. మన పాస్టర్ గారైతే మీకు చాలాసార్లు కాల్ చేశారు నేనుండగా అక్కడ, కానీ మీరు ఎప్పుడూ రెస్పాండ్ అవ్వలేదు కదా.
అవునవును సామి, అదే ఇక్కడ చాలా బిజీ వర్క్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ మేము తిరిగి కాల్ చేద్దాం అనుకున్నాం కానీ అవ్వట్లేదు, ఎప్పటికప్పుడు అంతే అయిపోతుంది.
ఓ అలాగా, ఓకే గ్రేస్, మరి నాకు కొన్ని వర్క్స్ ఉన్నాయి, నేను రీసెంట్గా జాయిన్ అయ్యాను కదా, నేను చూసుకోవాలి. బాయ్, మనం మళ్ళీ కలుద్దాం.
ఏంటి విజయ్, నీ క్యాబిన్కి పిలిచావు? నన్ను అంత బాగా మిస్ అవుతున్నావా ఏంటి? డైలీ ఈవినింగ్ కదా మనం కలిసేది, ఈరోజేంటి ఆఫీస్లోనే పిలిచావు?
నేను ఎందుకు పిలిచానో నీకు తెలీదా? నీకు తెలియనట్టు మాట్లాడకు.
అయ్యో, మా విజయ్కి నా మీద కోపం వచ్చేసిందే.
రాదా మరి? నేను ఎప్పటి నుంచో పిల్లల కోసం ట్రై చేద్దాం ట్రై చేద్దామని చెప్తూనే ఉన్నాను, కానీ నువ్వు ఎప్పటికప్పుడు పోస్ట్పోన్ చేస్తున్నావు. ఎన్ని డేస్ ఇలా స్పెండ్ చేస్తావు ఏమీ లేకుండా? నువ్వే చెప్పు. మనకి ఇంకా లేట్ అయిపోతుంది. అటు నాకు ఎన్ని బాధ్యతలు ఉన్నాయి, ఒక పక్క నా వైఫ్ గురించి చూసుకోవాలి, మళ్ళీ ఇటు నీకు పిల్లలు పుడితే వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉంటాయి కదా. మరి నువ్వు అవేమీ ఆలోచించకుండా ఎందుకు ఇలా డిలే చేస్తున్నావు?
అయ్యో అవును విజయ్, నిజమే. కానీ నాకు కొంచెం టైం ఇవ్వు విజయ్. ఈరోజు ఈవినింగ్ కల్లా నేను ప్రిపేర్డ్గా ఉంటాను.
ఓకే, ఇప్పుడు మంచి మాట చెప్పావు. వామ్మో, ఏంటి ఈ వాయిస్ వింటుంటే తను గ్రేస్ వాయిస్లా ఉంది, అండ్ ఇంకా అతనేమో మా లీడ్లా ఉన్నాడు. ఏంటి వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటున్నారు? అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది? అసలు అది నిజంగానే గ్రేసేనా, లేకపోతే ఇదంతా నా భ్రమ? గ్రేస్ చాలా భక్తి పర్రాలు, దేవుని పనిలో ఎంతో ముందుగా ఉంటుంది, నాకన్నా ఎంతగానో ప్రార్థనా పర్రాలు. అసలు ఏం జరుగుతుంది? వాళ్ళిద్దరూ వాళ్ళేనా కాదా నేను తెలుసుకోవాలి.
ఏంటి ఈ శామి కానీ మా మాటలన్నీ వినుంటుందా? ఈ డోర్ పక్కనే కనిపిస్తుంది. అయినా ఎందుకు వినుంటుందిలే. అయినా ఏమన్నా వినిపిస్తుందా ఏంటి? డోర్ దగ్గర ఉంటే వినిపిస్తుంది కానీ అంత దూరంలో ఉంటే ఏమీ వినిపించదు. నేను ఇలాంటి పిచ్చి పిచ్చిగా ఆలోచించి అనవసరంగా భయపడకుండా వెళ్ళిపోవడం మంచిది.
అంటే ఇది తనే గ్రేసేనమాట. కానీ ఎలా వీళ్ళకి ఎలా చెప్పాలి? తినేదో ప్రమాదంలో పడబోతుందని నాకు అర్థమైంది. అందుకే దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు. ఇప్పుడు నేను ఈ కార్యము చేయకపోతే దేవుని దృష్టిలో నేను ఎలా సమాధానము చెప్పుకోగలను? నా ఫ్రెండ్స్ని నేను సరిచేసుకోవాలి కదా. దేవా, నువ్వే నాకు సహాయము చేయి. హాయ్ గ్రేస్, వర్క్ అంతా ఫినిష్ అయిపోయిందా? నువ్వు కొంచెం ఫ్రీగా ఉంటే నీతో మాట్లాడాలనిపిస్తుంది నాకు.
యా ఓకే సామి, అలా క్యాంటీన్కి వెళ్ళి మాట్లాడుకుందాం పదా. చెప్పు సామి, ఏదో మాట్లాడాలన్నావు.
ఆ, అవును గ్రేస్, నువ్వు సారా ప్రేయర్ చేసుకుంటున్నారా? మీ ప్రేయర్ లైఫ్ ఎలా ఉంది? మీరు బాగున్నారని అనుకుంటున్నాను.
నాకు ఈ టాపిక్ మాట్లాడడం అస్సలు ఇష్టం లేదు సామి, ప్లీజ్ don't mind. నేనైతే మాట్లాడాలని అనుకోవట్లేదు. నా మట్టుకు నేనైతే ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. నా లైఫ్లో ఏ బ్లెస్సింగ్స్ కూడా ఆగిపోలేదు. మీరందరూ కూడా ప్రేయర్ చేసుకుంటేనే ఆశీర్వాదం ఉంటుంది అని చెప్పేవాళ్ళు. అది నమ్మి నేను ఎలాంటి సంతోషానికి నోచుకోకుండా, ఏ విధమైన కంఫర్ట్స్కి నోచుకోకుండా నా లైఫ్ని ఏదో ఒక ఒంటరిగా గడిపేశాను. కానీ నాకు ఇక్కడికి వచ్చాక అర్థమైంది, అవేమీ లేవు, అవేమీ ఉండవని చెప్పి. మీరు కూడా ఆ మోసంలో బ్రతకకుండా బయటికి రండి.
ఒకటి యోహాను రెండో అధ్యాయం పదిహేను పదహారు పదిహేడు వచనాల్లో ఇలా ఉంటుంది కదా, ఈ లోకమునైనను లోకంలో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి, కానీ దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును.
అవును, నేను చెప్పేది కూడా అదే శామి. ఇలాంటివన్నీ చెప్పి మనము ఎంజాయ్ చేయకుండా మనం చర్చ్లోనే వర్క్స్ చేసేలాగా చేపించుకుంటారు సేవకులందరూ కూడా. అదే మనం మూవీస్కి ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసుకోవడానికి వెళ్ళిపోతే యవ్వనస్తులు చర్చ్కి ఎందుకు వస్తారు? ఇలాంటి మాటలు చెప్పినప్పుడే కదా మరి మనం ఆ లోక ఆకర్షణలన్నిటినీ విడిచిపెట్టి మందిరంలో గడిపి మందిరానికి ఉపయోగపడేలాగా మనల్ని చేయాలంటే ఇలాంటి మాటలు చెప్తేనే మరి.
అలాగా? మరైతే ఒకటి పేతురు ఐదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఏముందో చూడు. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదుమా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి.
ప్రజెంట్ మనం ఎదుర్కొంటున్న శోధన, మనం పడిపోయిన శోధనల్లో అనేకులు పడిపోయి ఉన్నారని వాక్యము చెబుతుంది. అపవాది మనల్ని ఎప్పుడెప్పుడు మింగుదామా, ఎప్పుడెప్పుడు దేవుని నుండి దూరం చేద్దామా అని అటు ఇటు తిరుగులాడుతూ ఉన్నాడు, గద్దిస్తున్నాడు, భయపెడుతున్నాడు, ఎన్నో ఆశలకు ప్రలోభ చేస్తున్నాడు. కానీ దేవుని వాక్యము చెబుతుంది, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడని. దీనికి ఏమంటావు గ్రేస్? దేవుడు ఖచ్చితముగా ఉన్నాడు, అపవాది కూడా ఉంది. దేవుని ప్రార్థన మనల్ని నిలకడగా నిలుపుతుంది.
అవునా? మరి అలాగైతే అవన్నీ ఉన్నట్లయితే మరి నేను దేవునికి దూరం అయిపోతే నా ఆశీర్వాదాలన్నీ పోవాలి కదా. నాకు ఎలాంటి బ్లెస్సింగ్ కూడా ఉండకూడదు కదా. ప్రార్థన అనేది మన చుట్టూ మనం కంచె వేసుకోవడం అంటారు. మరి నేను ఇప్పుడు ప్రార్థన చేయడం లేదు కదా, మరి నా లైఫ్ కూడా అంతా బాగానే ఉంది కదా. మరి దీని గురించి ఏమంటావు?
అవును గ్రేస్, మన లైఫ్ బాగానే ఉన్నట్లు సాతాను మనకి చూపిస్తుంది. అప్పుడే కదా మనం ముందుకు వెళ్తాం. అదే మన లైఫ్ అంతా గందరగోళంలో పడిపోయినట్టు, శ్రమల్లో శోధనల్లో ఉన్నట్టు కనిపిస్తే మనం ఎలా పాపంలో పడతాం, మనం ఎలా పాపం చేస్తాం? అందుకే మన లైఫ్ బ్లెస్సింగ్స్తో ఉన్నట్టుగానే చూపించి మనల్ని భ్రమపరుస్తుంది. అదేవిధంగా దావీదుకు కూడా ఎలాంటి ఆశీర్వాదము ఆగలేదు బెత్సబాతో పాపం చేసినప్పుడు. ఆ తర్వాత దేవుడు హెచ్చరించాడు. అప్పుడు కూడా దావీదు రాజుగానే ఉన్నాడు. ఎప్పుడైతే హెచ్చరికకి లోబడి ఒప్పుకున్నాడో అప్పుడు దేవుడు క్షమించినా దాని ప్రత్యవసానం అనుభవించాల్సి వచ్చింది. అదేవిధంగా సంసోనిని నువ్వు జ్ఞాపకం చేసుకో. అతను ఎన్నిసార్లు వ్యభిచార క్రియల్లో పాల్గొన్నప్పటికి కూడా దేవుని ఆశీర్వాదం అతని మీద ఆగలేదు. అలాగని చెప్పి చివరికి కూడా అతని ముగింపు అంత మంచిగానూ లేదు. మనం ఏదో దేవునికి ప్రార్థించడం ఆపేశామని, దేవునికి దూరమైపోయామని వెంటనే మన యొక్క ఆశీర్వాదాలను దేవుడు ఆపేయడు. ఎందుకంటే ఆయన కృప కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, ఎప్పటికప్పుడు మనల్ని రక్షించుకోవాలని ఆశ కలిగిన దేవుడు. కాబట్టి ఇంకా ఇంకా మనం మారుతామేమోనని ఆయన మన వైపు ఆయన గాయపడిన చేతులు చాపి చూస్తూ ఉన్నాడు. ఆయన ఎప్పటికీ మన కోసం ఎదురు చూస్తూనే ఉంటాడు. అలాగని మనం పాపం చేసినా కానీ సరే అని కాదు కదా. ఎప్పుడైతే దేవుడు హెచ్చరించాడో అప్పుడు ఆ హెచ్చరికకి లోబడినట్లు అయితే మనల్ని మనం సరిచేసుకోగలుగుతాము. లేదంటే సాతాను అలా తీసుకువెళ్ళిపోయి మనల్ని ఒక గోతులో పడేస్తుంది. ఆ తర్వాత మనం దేవుణ్ణి వేడుకుని పశ్చాత్తాపడినప్పటికి కూడా పర్యవసానం అనుభవించాల్సి వస్తుంది.
అబ్బా ప్లీజ్ సామి, నువ్వు నాకు ఇలాంటివన్నీ చెప్పకు. నా మైండ్ మారిపోయేలాగా ఉంది. ప్లీజ్ నన్ను వదిలేసేయ్. నాకు ఈ ఎంజాయ్మెంట్, ఈ లైఫ్ చాలా హ్యాపీగా ఉన్నాను నేను ఇప్పుడు.